హలో నమస్తే అండి, welcome back our channel. ఈరోజు మీకు రాగి ఇడ్లీ ఈజీగా ఎలా చేయాలి అని మీకు చేసి చూపిస్తానండి. దానికోసం అయితే ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని దాంట్లో కొంచెం మెంతులు వేసుకొని కడిగి ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇది మనం మధ్యాహ్నం పూట వేసుకొని ఈవినింగ్ రుబ్బుకొని పొద్దున్నే ఇడ్లీ వేసుకుంటే మాత్రం మామూలు మనం ఇడ్లీ వేసుకుంటాం ఎలా వేసుకుంటామో అలాగే వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఆ విధంగా చేసుకోండి. ఇప్పుడైతే ఐదు గంటలు అయిన తర్వాత మాత్రమే ఈ రవ్వనైతే నానబెట్టాలండి. రెండు గ్లాసుల రవ్వను తీసుకొని ఒక ఐదారు సార్లు అయితే బాగా క్లీన్ చేసుకొని దీన్ని కూడా మనం నానబెట్టి పక్కన పెట్టుకో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం గ్రైండర్లో నానిపోయిన మినపప్పు అయితే గ్రైండర్లో వేసి ఈ విధంగా రుబ్బుకొని ఇదిగోండి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఈవినింగ్ టైంలో మీరు ఈ విధంగా చేసుకోండి. మనం రెండు గ్లాసులు రవ్వనైతే తీసుకున్నాం కదా, ఆ రవ్వని బాగా గట్టిగా వాటర్ అంతా పోయేలాగా పిండేసి ఐదారు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పిండిలో అయితే మనం రుబ్బు పెట్టుకున్న పిండిలో కలుపుకోండి. బాగా కలపండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా బీట్ చేయండి. అప్పుడు మీకు ఇడ్లీ బౌలు బౌలుగా వస్తుందండి చక్కగా. మనం రాగి పిండి కూడా యాడ్ చేస్తాం కాబట్టి అసలు ఎంత చాలా టేస్ట్గా ఉంటుంది, బౌలు బౌలుగా ఉంటుందండి ఇడ్లీ. మీరు ఈ విధంగా ఒకసారి చూడండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఏ విధంగా చేయాలి అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇడ్లీ కోసం అయితే మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఈ విధంగా రెండింటిని వేయించుకోండి. ఇప్పుడు ఒక ఎనిమిది పచ్చిమిరకాయల వరకు తీసుకోండి, వాటిని కూడా వేయించుకోండి. మనం చేసుకునేది టమాటో చట్నీ అండి. నేనైతే చిన్న టమాటాలు తీసుకున్నానండి. పెద్ద సైజు టమాటాలు అయితే మీకు అంత టేస్ట్ ఉండవు. మార్కెట్లో మీకు దొరికినట్లయితే చిన్న సైజు టమాటాలు తెచ్చుకొని వాడుకున్నట్లయితే మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ నేనైతే కొంచెం చిన్న సైజు టమాటాలు తీసుకొని అవి ఒక పది వరకు తీసుకున్నానండి. చిన్న సైజు కాబట్టి పది కూడా ముక్కలు కోసేసి ఈ విధంగా వేసి మనం మగ్గనిస్తున్నాం మూత పెట్టి. ఇప్పుడైతే మనం రుబ్బు పెట్టుకున్న పిండిని, ఇడ్లీ పిండిని ఈ విధంగా కొంచెం తీసుకుందామండి. మొత్తంలో అయితే మీరు యాడ్ చేసుకోవద్దు. కొంచెం పిండి తీసుకొని దాంట్లో మీ దగ్గర రాగి పిండి ఉంటుంది కదా, మనం రాగి జావాయి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం రోజు, ఆ రాగి పిండిని అయితే అదే గరిటెతో రెండు వేసుకోండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇలా తిప్పుకోండి. ఇంకా కొంచెం ఇడ్లీ పిండి కావాలంటే వేసుకోండి. వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసాం.
ఇప్పుడు కొంచెం ఇడ్లీ పిండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇడ్లీ పిండి వేస్తున్నాను. అంతేనండి, లూజ్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ ఇడ్లీ మీకు బోలు బోలుగా వస్తుందండి. ఎందుకు వస్తుందంటే మనం ముందరు నానబెట్టలేదు రాగి పిండిని, ఇప్పుడు ఇప్పుడు వేసి మనం ఇడ్లీ వేస్తున్నాం కాబట్టి అవి బోలు బోలుగా ఇడ్లీలు స్మూత్గా తుంపితే తునిగిపోయినట్టుగా చాలా బాగుంటాయండి. మనం నానబెట్టకుండా అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే ఇడ్లీ గిన్నెలు తీసుకోండి. ఇడ్లీ గిన్నెలు అయితే మీకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలు వేసుకొని ఇడ్లీ అయితే మీకు చక్క బోల్ బోల్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ఛానల్ని మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విధంగా మీరు కూడా రాగి ఇడ్లీని ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోండి. స్త్రీలకు మనకి రాగి అనేది చాలా మంచిదండి. ఎందుకంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత మన ఎముకలు చాలా బలహీనం అవుతాయండి. కాబట్టి మనం ఈ రాగినైతే రాగి పిండిని ఇంట్లో పెట్టుకొని తరచూ అన్ని రకాలుగా మనం చేసుకొని తింటూ ఉంటే మాత్రం మనకి చాలా మంచిదండి. అలా అని చెప్పేసి పిల్లలకి పురుషులకి వద్దని కాదు, వాళ్ళు కూడా తింటే మంచిదే. స్త్రీలకైతే మాత్రం చాలా ముఖ్యమండి. ఇదిగోండి, ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనం పెట్టుకున్న ఇడ్లీలు ఈ విధంగా వేసుకుందాం. ఇదిగోండి, లిడ్ అయితే క్లోజ్ చేసి విజిల్ అయితే పెట్టుకోవద్దండి. ఇంక ఇడ్లీ మీకు రెడీ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో ఇడ్లీ రెడీ అయిపోతుందండి. మనం వేసుకున్న టమాటాలు ఈ విధంగా వేగినాయండి. ఇప్పుడు మనం దీన్ని మనం జార్లో తీసుకొని చట్నీ అయితే చేసుకుందాం. కొంచెం చింతపండు కూడా వేసుకుందాం అండి. పించ్ ఆఫ్ చింతపండు వేసుకొని సాల్ట్ కూడా వేసుకుందాం. అర స్పూన్ సాల్ట్ వేసుకొని మనం శుభ్రంగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని వెల్లుల్లిపాయలు కూడా అయితే వేసి గ్రైండ్ చేసుకోండి. మంచి కమ్మగా ఉంటుంది. ఇది అన్నంలో కూడా తినొచ్చండి ఈ చట్నీ. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపులో కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఈ విధంగా తాలింపు వేసుకొని చూడండి, మనకు తాలింపులో కూడా ఆయిల్ లేదు. మనం అన్నిట్లో కూడా ఆయిల్ తక్కువైతే వేస్తున్నాము. ఈ విధంగా తాలింపుని తీసుకొచ్చి మనం చేసుకున్న పచ్చళ్ళు అయితే యాడ్ చేసుకోండి. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు అన్నంలో కూడా సర్వ్ చేసుకోండి. ఇడ్లీ కూడా మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇడ్లీని ఈ విధంగా సర్వ్ చేసుకుందామండి. బ్రేక్ఫాస్ట్గా ఇలా రాగి ఇడ్లీ తీసుకున్నట్లయితే మీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. కుటుంబంలో అందరూ తీసుకోవచ్చు. రాగిని అనేక రకాలుగా అయితే మీరు ఉపయోగించుకోండి. రాగి ఇడ్లీ చూసారా, ఈజీగా ఈజీగా తయారు చేశాను. ఎందుకంటే హైరానా లేదు, మామూలు ఇడ్లీ పిండిలోనే నేను రాగి పిండి యాడ్ చేసి మీకు చేసి చూపించాను. ఈ విధంగా మీరు కూడా చేసుకొని ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. బోల్ బోల్గా మెత్తగా ఉండే ఇడ్లీ అండి ఇది. మన టమాటా చట్నీ, ధనియాల కారం పెట్టుకున్నామండి. చూడండి, ఇరిపితే అట్లా విరిగిపోయేటట్లు ఇడ్లీ చాలా స్మూత్గా ఉంటుందండి. అది మనం రాత్రి నానబెట్టి రాగి పిండి మనం చేసుకున్నట్లయితే కొంచెం శుద్ధగా ఉంటుంది. ఇప్పుడైతే మీకు బోల్ బోల్గా ఉంటుంది ఇడ్లీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని అయితే మీరు తీసుకోవచ్చండి. ఇది డిన్నర్గా కూడా తీసుకోవచ్చు మీరు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ప్రిపేర్ చేసుకోండి. Thank you.